ఇటు సిట్టింగ్ ఎంపీలు ఇప్పటికే ముగ్గురు, బీజేపీలో ఇద్దరు, ఒకరు కాంగ్రెస్ పార్టీలో చేరారు, మరో ముగ్గురు కూడా బీజేపీలోకి చేరేందుకు రంగం సిద్ధం చేసుకున్న నేపథ్యంలో ఆ జరుగుతున్నటువంటి రాజకీయ పరిణామాలు కూడా ఆయన దాని మీద చర్చించనున్నట్టు అవకాశం నిలిచింది. అయితే వాళ్ళకి పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు కానీ, ముఖ్య నేతలు కానీ, ఎంపీలు కానీ జారిపోకుండా ఉండేందుకు ఈ యొక్క చర్యలు తీసుకునే అవకాశం ఉన్నట్టుగా పార్టీ వర్గాలు చెప్తున్నాయి. మరోవైపు ఆ ఏదైతే త్వరలో బీజేపీ తీర్థం పుచ్చుకోనున్నటువంటి నేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో కూడా ప్రత్యేకంగా సమావేశం కావాలని భావిస్తున్నప్పుడు కూడా వాళ్ళు కేసీఆర్ అందుబాటులో లేదు, ఉండడం లేదు. సో ఈ నేపథ్యంలో ఈ రోజు ప్రత్యేకంగా సమావేశం నిర్వహిస్తున్నారు. ఆ గురు,
అదే బ్రహ్మాజీ, గత ప్రభుత్వం చేసిన తప్పిదాలకు సమాధానం చెప్పకుండా బీఆర్ఎస్ పార్టీ ఇలాంటి సభలతో కాలయాపన చేస్తుందని కాంగ్రెస్ నేతలు అంటున్నారు. దీనిపైన బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఏమంటున్నారు?
అంటే గతంలో జరిగిన ప్రభుత్వం జరిగిన తప్పులు కావచ్చు, వాటన్నిటికి సంబంధించి ఇప్పటికే శ్వేతపత్రం రిలీజ్ చేయడం, కామెంట్ చేయడం, సవాళ్ళు సవాళ్ళు ఇవన్నీ జరుగుతున్న నేపథ్యంలో ఆ పార్టీకి సంబంధించినటువంటి ముఖ్య నేతలందరూ కూడా పార్టీ జారిపోతున్న క్రమంలో ఈ రోజు సమావేశం ఉందనుకోవచ్చు. అయితే ఆ గత ప్రభుత్వ తప్పిదాల పైన ఇటు అధికార కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి విమర్శలను కూడా తిప్పికొట్టాలంటే దానికి ముఖ్యమైన కీలక నేత కేసీఆర్ ఉండాలి కాబట్టి ఈ యొక్క సమావేశానికి వస్తుండొచ్చు. ఇక రానున్న రోజుల్లో కేసీఆర్ ఇటు రంగంలో దిగుతారా లేదా, లేకపోతే ఈ రోజు లాగా గతంలో లాగా ఒక సమావేశం సభ నిర్వహించి వదిలేస్తారా అనేది కూడా క్లారిటీ లేదు. సో దాని మీద కూడా కాంగ్రెస్ పార్టీ ఇచ్చేటువంటి కౌంటర్లకు, రీకౌంటర్లకు మనం కూడా అదే విధంగా స్పందించాల్సిన అవసరం ఉంటుందనేది కూడా బీఆర్ఎస్ పార్టీ నేతలు చెప్తూ వస్తున్నారు.
Correct, thank you Brahmaji.